విభజన హామీలపై రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ప్రజలను మోసం చేశాయని ఏపీసీసీ చీఫ్ షర్మిల ఫైర్ అయ్యారు. మాటలు కోటలు దాటాయి తప్పితే చేతులకు దిక్కులేదని విమర్శించారు ఆమె. రాష్ట్రానికి సంజీవని లాంటి ప్రత్యేక హోదా హామీని అటకెక్కించారని ఆరోపించారు. వెనుకబడిన ప్రాంతాలకు ప్రత్యేక ప్యాకేజీ ఇచ్చిన పాపాన పోలేదన్నారు. ప్రత్యేక రాష్ట్రం ఏర్పడి పదేళ్లు దాటినా పోలవరం నుంచి చుక్క నీరు పారలేదని అన్నారు. విభజన హామీలపై కేంద్ర ప్రభుత్వం నుంచి క్లారిటీ ఇప్పించాలని షర్మిల డిమాండ్ చేశారు. విభజన హామీలపై రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ప్రజలను మోసం చేశాయని ఏపీసీసీ చీఫ్ షర్మిల ఫైర్ అయ్యారు. మాటలు కోటలు దాటాయి తప్పితే చేతలకు దిక్కులేదని విమర్శించారు. రాష్ట్రానికి సంజీవని లాంటి ప్రత్యేక హోదా హామీని అటకెక్కించారని ఆరోపించారు. ఇక వెనుకబడిన ప్రాంతాలకు ప్రత్యేక ప్యాకేజీ ఇచ్చిన పాపాన పోలేదన్నారు. ప్రత్యేక రాష్ట్రం ఏర్పడి పదేళ్లు దాటినా పోలవరం నుంచి చుక్క నీరు పారలేదని అన్నారు. విభజన హామీలపై కేంద్ర ప్రభుత్వం నుంచి క్లారిటీ ఇప్పించాలని షర్మిల డిమాండ్ చేశారు. రైట్, ఏదైతే షర్మిల కామెంట్ సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ ద్వారా తెలుసుకుందాం. Right, good afternoon Harish. ఈ రోజు ప్రధాని మోదీ విశాఖ వస్తున్నారు. భారీ బహిరంగ సభ, మూడు లక్షల మంది జన సమీకరణతో ఏర్పాటు చేయబోతున్నారు. రోడ్ షో కూడా ఉండబోతుంది. అయితే విభజన హామీలు మనందరికీ తెలిసిందే, రాష్ట్రం విడిపోయిన తర్వాత పది సంవత్సరాల పాటు ఉంది, దాటిపోయింది. ఇప్పుడు వచ్చి దాని గురించి క్లారిటీ లేదు. అదేవిధంగా రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పారు ఎలక్షన్స్ టైంలో కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు బీజేపీ మోసం చేస్తుందని చెప్పి షర్మిల విమర్శిస్తున్నటువంటి అంశం, డీటెయిల్స్ ఏంటి?
Good afternoon sir. ఈరోజు మోడీ పర్యటనకు సంబంధించినటువంటి షెడ్యూల్ ఖరారైనటువంటి నేపథ్యం మరి కాసేపట్లో మోడీ విశాఖ వేదికగా నిర్వహించే కార్యకలాపాలకు సంబంధించినటువంటి అంశాలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో చంద్రబాబు మోడీ కోసం ఎదురు చూస్తుంటే చంద్రబాబు ఇచ్చినటువంటి వాగ్దానాలకు సంబంధించినటువంటి అంశాలపైన రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారంటూ షర్మిల ఘాటైనటువంటి పోస్ట్ ని చేసినటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. విభజన హామీలపై చేసినటువంటి మోసాలపైన ఏదైతే కూటమి ప్రభుత్వం విభజనకు సంబంధించినటువంటి హామీలు ఇచ్చిందో ఆ హామీలను అమలు చేయలేకపోవటం వలన ప్రజలందరూ కూడా కూటమిలో కీలకంగా ఉన్నటువంటి చంద్రబాబుని నిలదీసేందుకు సిద్ధంగా ఉన్నారంటూ కూడా ఆమె చేసినటువంటి కామెంట్స్ చూస్తున్నాం. ఇక ప్రధానంగా చూసుకుంటే కనుక తిరుపతి వేదికగా జరిగినటువంటి పది పదేళ్ల ప్రత్యేక హోదాకు సంబంధించినటువంటి అంశం, పదేళ్ళు కాదు పదిహేను ఏళ్ళు కావాలని చెప్పి కూడా చంద్రబాబు చేసినటువంటి కామెంట్స్ కి సంబంధించినటువంటి అంశాలు, ఇలాంటి మాటలకు సంబంధించినటువంటి అంశాలకు సంబంధించినటువంటి వ్యవహారాలు ఇంతవరకు కనీసం కామెంట్స్ తప్పితే చేతలు మాత్రం లేదు అన్నటువంటి ఒక అభిప్రాయం షర్మిల వ్యక్తం చేశారు. రాష్ట్రానికి సంజీవనం లాంటి హామీని ఏదైతే ప్రత్యేక హోదాకి సంబంధించినటువంటి హామీని పూర్తి స్థాయిలో అటకెక్కించేసినటువంటి పరిస్థితి ఉందని చెప్పి కూడా ఆమె విమర్శించినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. దీనికి సంబంధించి మోడీ పర్యటన నేపథ్యంలో అటు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ని కూడా డిమాండ్ చేస్తున్నట్లుగా ఆమె కొన్ని అంశాలను కూడా ప్రస్తావించారు. విశాఖ వచ్చినటువంటి మోడీ, అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా ఈ విషయాలకు సమాధానం చెప్పాలి. ప్రతి ఏటా రెండు కోట్ల ఉద్యోగాల్లో కనీసం లక్ష ఉద్యోగాలు రాష్ట్రానికి ఇచ్చేటువంటి పరిస్థితి కూడా లేకుండా పోయింది. కడప స్టీల్ ప్లాంట్, అదేవిధంగా విశాఖ ఉక్కుకి కూడా రక్షణ లేకుండా పోయింది. ఢిల్లీని తెలదన్నే రాజధాని కట్టడానికి సంబంధించినటువంటి వ్యవహారం కావచ్చు, పారిశ్రామిక కారిడార్లకు సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, ఇలా పెండింగ్ లో ఉన్నటువంటి ప్రతి అంశాన్ని కూడా ప్రస్తావిస్తూ షర్మిల తన ఎక్స్ వేదికగా చేసినటువంటి కామెంట్స్ పైన సమాధానం ఇవ్వాలని కూడా ఆమె డిమాండ్ చేసినటువంటి సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. Asha.
Right Harish, thanks for the update.